శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి ఈవేళ మనం 27వ శ్లోకం చివరి శ్లోకాన్ని చదువుకుందాం. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్థైకాంతికస్య చ. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, యాలననగా నేను నాశరహితమును నిర్వికారమును శాశ్వత ధర్మస్వరూపమును దుఃఖ మిశ్రితము కాని నిరతిశయ అచంచల ఆనంద స్వరూపమును అగు బ్రహ్మమునకు ఆశ్రయమును అనగా బ్రహ్మము యొక్క స్వరూపమును అయి ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు. అచంచల భక్తితో నన్ను సేవించువాడు త్రిగుణములను దాటి బ్రహ్మమును పొందునని పై శ్లోకమునందు శ్రీకృష్ణమూర్తి తెలియజేసి తాను వాస్తవముగానెవరో తన యథార్థ స్వరూపమెట్టిదో ఈ శ్లోకమున వెను వెంటనే విశదీకరించుతున్నారు. శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాడు, సాక్షాత్తు పరమాత్మయే, పరబ్రహ్మమే. ఆ సత్యమే ఇచట తెలియజేయబడినది. ఆతడు యశోదాతనయుడు మాత్రమే కాదు, నాశరహితమై శాశ్వత ధర్మస్వరూపమై నిరతిశయ ఆనంద రూపమైనట్టి బ్రహ్మమే తానని శ్రీకృష్ణమూర్తి తెలియజేసిరి. ఈ కారణమున వారిని అచంచల భక్తితో ధ్యానించువారు భ్రమర కీటక న్యాయమును అనుసరించి వారి ఎందే అనగా బ్రహ్మమునందే లయించి బ్రహ్మస్వరూపులే ఎగుదురు. ధ్యాత ధ్యాయాకారముగానే పరిణమించును. ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపమెట్టిదో ఇచ్చట విశదముగా తెలుపబడినది. అమృతము అవ్యయము అనగా మరణరహితమైనది, వికారవర్జితమైనది. ఈ పదముల ద్వారా బ్రహ్మము యొక్క సత్తు అంశము నిరూపితమైనది మరియు అది శాశ్వత ధర్మస్వరూపము. ఈ పదము ద్వారా బ్రహ్మము యొక్క చిత్తు అంశము నిరూపింపబడినది. నిరతిశయానంద రూపము ఈ పదము ద్వారా ఆనంద అంశము నిరూపితమైనది. ఈ ప్రకారముగా సత్తు చిత్తు ఆనందముగు పరబ్రహ్మమే తానని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేసిరి. ఉపాసన సౌలభ్యము కొరకు ప్రారంభమున శ్రీకృష్ణుని యశోదాతనయును రూపమునను శ్రీరాముని కౌసల్యాతనయును రూపమునను ధ్యానించినను వాస్తవముగా వారిరువరును నిర్గుణ నిరాకార సచ్చిదానంద పరబ్రహ్మ రూపులేయని ఎప్పటికైనను తెలుసుకొనవలసి ఉండును. ఈ శ్లోకముచే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతముల మూడిటి యొక్క లక్ష్యము యథార్థముగా ఒకటే యగుచున్నదని స్పష్టమగుచున్నది. ఏలయనన ద్వైత విశిష్టాద్వైతు లే భగవద్రూపమును అర్చించుతున్నారు ఆ రూపము వాస్తవముగా సచ్చిదానందమే అయ్యున్నదని ఇట తేలిపోయినది. భక్తి యోగము, జ్ఞానయోగము ఈ శ్లోకమున పరస్పరము కౌగిలించుకొనుచున్నవి. కావున ఇక ఆయా సంప్రదాయముల వారు పరస్పరము విమర్శించుకొనక అందరూ ధ్యానించునది ఒకే పరబ్రహ్మమని నిశ్చయించి వారి వారి సంస్కారమునకు అనుగుణమైన ఉపాసనా పద్ధతిని ధ్యేయాకారమును ఏర్పాటు చేసుకొని కట్టకడకు అందరూ ఆ పరబ్రహ్మముని చేరవచ్చును అని మనకు రూఢీగా తెలియబడినది. శ్రీకృష్ణమూర్తి వాస్తవముగా నెట్టివారు అన్నప్పుడు పరబ్రహ్మ స్వరూపుడు. పరబ్రహ్మమెట్టిది అనగా నాశరహితమైనది, నిర్వికారమైనది, సత్ శాశ్వత ధర్మ స్వరూపమైనది, చిత్తు నిరతిశయ ఆనంద రూపమైనది అని మనకు తెలియబడినది. ఇది శ్రీమద్ భగవద్గీత ఉపనిషత్తు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశో అధ్యాయం సంపూర్ణం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.